March ఎనిమిదవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం రెండు ముప్పై తరువాత ఒకరి వల్ల jarigedi ide. ఇక కుంభరాశి వారికి ఎవరి వల్ల ఏం జరుగుతుంది? మార్చి ఎనిమిదవ తారీఖు శనివారం రోజున కుంభరాశి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. వారికి ఎలా ఉంటుంది, వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి మధ్యాహ్నం రెండు ముప్పై తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశికి అధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఎదుటివారి ఎదుగుదలను చూడాలి అనుకుంటారు. ఈ రాశి వారితో చేసే స్నేహం ఏదైనా సరే చాలా మంచి ఫలితం. అంటే కుంభరాశితో ఎవరైనా స్నేహం చేస్తే గనక ఆ వ్యక్తులు కూడా చాలా మంచి మార్గంలో నడుస్తారు అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారికి పట్టుదల భావం అధికంగా ఉంటుంది. ఏదైనా పనిని చేస్తూ ఉంటే గనక ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ విజయం వచ్చేంత వరకు కష్టపడి శ్రమించేటటువంటి వ్యక్తులు. అలాంటి కుంభరాశితో అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులతో ఎవరైనా స్నేహం చేస్తే వారికి కూడా అలాంటి లక్షణాలే ఉంటాయి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు.
నిజానికి చెప్పాలి అంటే గనక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పట్ల అవగాహన అధికంగా ఉంటుంది. జీవితంలో ఎవరైనా సరే ఎదగాలి అనుకున్నా లేదా జీవితంలో ఎదుగుదల ఎదుగుదల స్థాయిలో ఉండాలి అనుకున్నా సరే ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎదిగి చూపించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిక మొత్తంలో మంచి పేరు ఉంటుంది, మంచి ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఎందుకంటే వీరు సమాజంలో కూడా చాలా మంచి పేరుని పొంది ఉంటారు. కుంభరాశి వారికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే గనక ఈ కుంభరాశి వారు అంటే శత్రువులు ఎందుకు అధికంగా ఉంటారు అంటే వీరు అనుకున్నది సాధించి తీరుతారు. అందరితో కూడా మంచిగా కలిసి ఉంటారు. మానవత్వం కలిగినటువంటి వ్యక్తులు. దానితో పాటు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అనుకుంటే ఎదిగి చూపిస్తారు. అలానే వీరు జీవితంలో ఏ స్థాయికి వెళ్ళాలి అంటే ఆ స్థాయికి కూడా వెళ్ళగలుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు పట్టుదలతో ఏదైనా సరే సాధించి తీరుతారు. ఇక కుంభరాశి వారికి మరి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది? మధ్యాహ్నం రెండు ముప్పై తర్వాత ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అయితే వీరికి ఎక్కువగా శత్రువులు ఉంటారు. వీరి ఎదుగుదలని చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. సమాజంలో వీరికి చాలా ఎక్కువగా శత్రువులు ఉంటారు. అంతేకాదు సమాజంలో వీరు అస్సలు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగలేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కువగా దృష్టి దోషానికి గురి అవుతూ ఉంటారు. అధికమైనటువంటి దృష్టి దోషం అనేది ఉంటుంది కుంభరాశి వారికి. తద్వారా వీరు కొంచెం సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది కొన్నిసార్లు. అయినప్పటికీ వీరు ఎప్పుడూ కూడా అస్సలు భయపడరు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్య ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పొరపాటున కూడా సమస్యలకి గురి కారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్యను అయినా ఎదుర్కొనే అంత ధైర్యం అయితే ఈ రాశి వారిలో ఉంటుంది. ఇక కుంభరాశి వారు తప్పకుండా ఎప్పుడైనా అంటే ఏదైనా ఒకరోజు వీరు అనుకున్నది సాధించి తీరుతారు. ఈ సమయంలో అయితే కుంభరాశి వారికి గోచారం అనుకూలంగా ఉంది. వీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో కూడా విజయం అనేది లభిస్తుంది. దీనితో పాటు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి పొరపాటున కూడా కొన్ని అంటే పనులు చేయకూడనివి ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనోధైర్యంతో అంటే మీరు ఏదైతే పని చేస్తారో మనోధైర్యంతో ముందుకు సాగిపోవాలి. మనోధైర్యంతో మెలగండి. అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. ఉత్సాహంగా ప్రయత్నాలు కొనసాగించండి. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. కొందరి రాక ఇబ్బందిని కలిగిస్తుంది. పనులు వాయిదా వేసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా వాహనాన్ని నడపాలి అని గుర్తుంచుకోండి. వాహనాలు ఎంత జాగ్రత్తగా నడిపితే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది కుంభరాశి వారికి. అంటే ఏ పనిలో అయినా సరే మీరు పనిలో తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే గనక పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే కష్టం చాలా అవసరం. ఎంత కష్టపడి ముందుకు సాగిపోతే అంత ఎక్కువగా అంటే ఫలితాలు అనేవి ఉంటాయి. ఫలితాలు ఎక్కువగా పొందాలి అంటే ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది ఈ రాశి వారికి. కనుక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కష్టపడి ముందుకు సాగాలి అనుకోండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అనుకున్నది సాధించేంతవరకు నిద్రపోరు. అదే పట్టుదల భావంతో ముందుకు సాగిపోండి. ఖచ్చితంగా విజయాలు అనేవి మీ సొంతమవుతాయి. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు కుంభరాశి వారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారు మధ్యాహ్నం రెండు యాభై తర్వాత ఖచ్చితంగా ఒక వ్యక్తి మీకు అంటే పరిచయం అవుతారు. ఆ వ్యక్తి కారణంగా మీకు ఏవేవో సమస్యలు అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి సమస్యలు అవి ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సమస్యలు అధికంగా పెరిగి ఆ సమస్యల్లో మరి కాస్త ఎక్కువగా ఇంకా సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా నడుచుకోండి. జాగ్రత్తగా పనులను పూర్తి చేసుకోండి. ఎవరితో ఏదైనా మాట్లాడే ముందు చాలా తెలివిగా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి అనేటటువంటి దానిపైన పూర్తి అవగాహనను పెంచుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు పై స్థాయికి వెళ్ళగలుగుతారు. సమాజంలో కూడా మంచి పేరు అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.